ఈ ప్రాంతంలో మనకు బీడీఎల్ కానీ బిహెచ్ఎల్ కానీ డిఫెన్స్ ఫ్యాక్టరీలు కానీ పటాన్ చెరువు మన పారిశ్రామిక వాడ కాని రామ్ వచ్చిన పెట్టుబడులు కానీ ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడే మన మెడకు జిల్లాకు పెట్టుబడులు వచ్చినాయి ఇవే కాదు ఈ రోజు కూడా ఈ రాష్ట్రానికి దేశానికి వేలాది పరిశ్రమలు ఈ మెదక్ ప్రాంతంలో ఉన్నాయంటే ఆనాడు శ్రీమతి ఇందిరా గాంధీ గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన మమకారం చూపించి ఈ మెదక్ ను అభివృద్ధి చేసింది కాబట్టి ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది ఇవాళ దేశం నలుమూలల నుంచి ఇతర దేశాల నుంచి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎవరు వచ్చినా ఇవాళ ఈ మెదకు అక్కున చేర్చుకొని అవకాశాలు ఇస్తుంది ఆనాడు ఇందిరాగాంధీ గారు मुष्कर्त కుబేరలక్ష్మి కటాక్షంతో అందరింట్లో బంగారం వజ్రం వెండి నిండాలి అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులు ఒక పర్సన్ తగ్గింపు వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు తుపాకీ తూటాలకు బలైనప్పుడు ఈ దేశ ప్రధాన మంత్రిగా మెదక్కు పార్లమెంటు సభ్యురాలుగా వారి చివరి శ్వాస వరకు ఆఖరి రక్తపు పట్టు వరకు మన గడ్డకు మన ప్రాంతానికే ప్రాతినిధ్యం వహించు వారి ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించినప్పుడు కీర్తి శేషులు అయ్యను అట్లాంటి మెదక్ పార్లమెంటు నియోజకవర్గం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పార్లమెంటు నియోజకవర్గం బిజెపి బిఆర్ఎస్ చేతిలోనే మగ్గిపోయింది అందుకే ఈనాడు ఈ ప్రాంతానికి విముక్తి కలిగించే అవకాశం మీ చేతుల్లో ఉంది అందుకే రాహుల్ గాంధీ గారు ఒక బలైన వర్గాల బిడ్డ నీలం మధు ముదిరాజును ఈ ఎన్నికల్లో దించి ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రాతినిధ్యం వహించిన ఈ పార్లమెంటులో నీలం మధును ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బరిలో దించింది ఈరోజు బిజెపి నుంచి నిలబడ్డాయన ఎవరో కాదు పక్కనే దుబ్బాక ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి మోడీ నుంచి వేల కోట్ల రూపాయలు నిధులు తెస్తానే దుబ్బాక ప్రజల చెవుల్లో పువ్వు పెడితే ఆ పువ్వును మన శాసనసభ ఎన్నికల్లో బండకేసి కొట్టినరు ఉప్పు తీసి ఉప్పు పోసి పాత రేసిండ్రు ఇక రెండో ఆయన బిఆర్ఎస్ నాయకుడు బిఆర్ఎస్ నుంచి నిలబడ్డానికి ఎవరో కాదు మన మల్లన్న సాగర్ లో మన రంగనాయక సాగర్ లో మన కొండ పోచమ్మలో వేలాది ఎకరాల భూములను వేలాది మంది రైతులను ముంచి వాళ్ళ సొంత భూములు తాతలు ముత్తాతలు ఇచ్చిన భూములు ప్రభుత్వం గుంజుకుంటుంటే మాకు సరైన నష్ట పరిహారం ఇవ్వండి అని అడిగితే పోలీసులను పెట్టి తొక్కించుడు పోలీసుల బూట్ల కింద ఈ ప్రాంత రైతులను అణిచివేసిండు ఇవాళ మన మీద అక్రమ కేసులు పెట్టి మన భూములు గుంజుకొని మన ప్రాంతం మీద ఆధిపత్యం వహిస్తున్నా వెంకట్రామరెడ్డిని ఓడించాల్సిన బాధ్యత కేసీఆర్ కు హరీష్ రావుకు గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మెదక్ జిల్లా యువకుల మీద ఉన్నది ఈ ప్రాంత రైతుల మీద ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అందుకే మిత్రులారా ఇవాళ రఘునందన్ రావు చూసినాం రెడ్డిని చూసినాం వెంకట్రామ్ రెడ్డి ఆల్రెడీ ఎమ్మెల్యే గా ఉన్నాడు ఇప్పుడు మళ్ళా ఎంపీగా ఎందుకు నిలబడ్డా అంటే కేసీఆర్ కు హరీష్ రావుకు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నాడు కాబట్టి ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి తీసుకొచ్చి మెదక్ ఎన్నికల బరిలో దించను నేను అడుగుతున్న కేసీఆర్ హరీష్ రావును మొత్తం మెదక్ జిల్లాలో మీకొక్క మనగాడు కూడా దొరకలేదా ఈ మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో పెట్టడానికి ఇవాళ ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి మా భూములు గుంచుకున్నాడు మా రైతుల మీద కేసులు పెట్టినాడు మా రైతులను జైళ్ళకు పంపించను అని ఇవాళ ఎంపీగా నిలబెట్టి ఈ మెదక్ జిల్లా రైతాంగాన్ని ఈరోజు అవమానిస్తున్నారు అందుకే మిత్రులారా ఈరోజు మీ కష్టాలు తెలిసిన వాడిగా మీ బిడ్డ మీ మధ్యలో ఉండేవాడు మీ సమస్యలు ప్రస్తావించేవాడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ సమస్యల్ని పరిష్కరించడానికి